గత 10 ఏళ్ల పాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వని అసమర్థ పాలనను కేసీఆర్ కొనసాగించారని పీసీసీ కార్యదర్శి నాయిని యాదగిరి విమర్శించారు. ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో 6 గ్యారంటీ పథకాలను అమలు చేస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీదేనని అన్నారు. రేపటి నుండి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు అందించే పథకానికి శ్రీకారం చుట్టబోతున్నామన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని క్యాసారం గ్రామంలో ఉచిత విద్యుత్ పథకం లబ్ధిదారులకు జీరో బిల్లులను పీసీసీ కార్యదర్శి నాయిని యాదగిరి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో అర్హులకు ఒక్క రేషన్ కూడా మంజూరు చేయలేదని ఆరోపించారు. ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి వచ్చిన 100 రోజులలో 6 గ్యారంటీ పథకాలను అమలు చేస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీదేనని అన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ 10 లక్షల పెంపు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, 500కే గ్యాస్ సిలిండర్ పథకాలు ప్రస్తుతం అమలు అవుతున్నాయన్నారు. మొదటిసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన కేసీఆర్ గజ్వేల్ పట్టణంలో 5,000 డబుల్ బెడ్రూమ్ ఇస్తానని నమ్మించి గజ్వేల్ ప్రజలకు మోసం చేశాడని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు రాజు, ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్, మండల మైనార్టీ నాయకులు అజ్గర్, పట్టణ మైనార్టీ కాంగ్రెస్ అధ్యక్షులు కాసారం బాబా పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ఇచ్చిన 6 హామీలను అమలు చేస్తూ గతంలో 4 హామీలు అమలు చేయడం జరిగింది. ఇది 5వ హామీ ఉచిత కరెంటు 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఈ ఫస్ట్ నుంచి అమలు చేయడం జరుగుతుంది. అలాగే మరి రేపు 11వ తేదీన మరి 5వ హామీ ఇల్లు లేని నిరుపేదలకు మరి ఇల్లు నిర్మించుకోవడానికి 5 లక్షల రూపాయలు ప్రభుత్వం అందజేస్తుంది. రేపు మన ముఖ్యమంత్రి గారు మరి అధికారికంగా రేపు భద్రాద్రి జిల్లాలో దాన్ని ప్రారంభిస్తుండో తెలంగాణ వ్యాప్తంగా మరి ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి రేపటి నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు నిర్మించుకునే వారికి ఖచ్చితంగా అమలు చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం. గతంలో టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో ఉండి కూడా ఒక రేషన్ కార్డు ఇవ్వలే. మరి అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మరి 100 రోజుల్లోనే 5 గ్యారెంటీలు అమలు చేసినాం. 6వ గ్యారెంటీ కూడా పింఛను కూడా మరి ఈ రాబో కాలంలో ఖచ్చితంగా అమలు చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.